నాలుగు రోజులుగా Jani master issue so ఎలాంటి సంచలనం సృష్టించిందో మనందరికీ తెలుసు. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఇది ఒక పెద్ద సెన్సేషన్ అయి కూర్చుంది ఈరోజు. ఆయన మీద, ఆయన దగ్గర అసిస్టెంట్గా పనిచేసినటువంటి ఒక అమ్మాయి సో తనని తన మీద ఆయన అత్యాచారం చేశాడని, ఐదేళ్ల ఐదేళ్ల నుంచి కూడా తనని లైంగిక వేధింపులకు గురి చేస్తూ వస్తున్నాడని, ఇప్పుడు తను ఇండిపెండెంట్ కొరియోగ్రాఫర్ అయిన తర్వాత తను మరింత ఇబ్బంది పెడుతున్నాడని, అలాగే పెళ్లి చేసుకోమని చెప్పేసి వేధిస్తున్నాడని, అందుకోసం మతం మార్ మారమని కూడా బెదిరిస్తున్నాడని, వేధిస్తున్నాడని, ఇలా అనేక రకాల కంప్లైంట్లతోటి పోలీసులకు ఆమె ఫిర్యాదు చేయడం మనందరికీ తెలుసు. సో నాలుగు రోజుల నుంచి అజ్ఞాతంలో ఉన్నటువంటి జానీ మాస్టర్ని ఈరోజు అంటే గురువారం హైదరాబాద్ ఎస్ఓటి పోలీసులు గోవాలో ఆయన్ని అదుపులో తీసుకొని హైదరాబాద్కి తరలిస్తున్నారని మనకు అందినటువంటి సమాచారం. సో ఈ నేపథ్యంలో ఈ విషయానికి సంబంధించి జానీ మాస్టర్తో చాలా కాలంగా పరిచయం ఉన్నటువంటి వ్యక్తి, అలాగే గత అంటే తొమ్మిది పదేళ్ల క్రితం dance dancers and dance masters యూనియన్కి సెక్రటరీగా, జనరల్ సెక్రటరీగా పనిచేసినటువంటి Senior Dancer SV Ramudu మన దగ్గర మన ముందున్నారు. ఈ జానీ మాస్టర్ ఇష్యూ గురించి, ఈ కేసు గురించి ఆయన ఏం చెప్తారు, అలాగే గతంలో రెండు వేల పదిహేనులో ఏదైతే జానీ మాస్టర్ మీద వచ్చినటువంటి కేసు ఒకటి బయటకు వచ్చిందో అప్పుడు అసలు ఏం జరిగింది, సో ఆ కేసులో కూడా ఉన్నటువంటి రాము గారు మనకి ఇప్పుడు చెప్తారు. సో నమస్కారం రాము గారు.
నమస్కారం సార్.
సో మీరు రామునా రాముడునా?
Ramudu sir, S V Ramudu
Ramudu, S V Ramudu. Okay. మరి ఇప్పుడు జానీ మాస్టర్ గురించి ఏదైతే ఒక మీ అందరూ కూడా ఒక షాక్ అని చెప్పాలా.
sir.
So ఒక అమ్మాయి అతని మీద ఇలా లైంగిక వేధింపులు కేసు ఒకటి బనాయించి పెట్టడం, పైగా దాంట్లో మైనర్గా ఉన్న టైంలోనే ఈయన ఆమె తన మీద అఘాయిత్యం చేశాడని ఆమె ఏదైతే కేసు పెట్టిందో దాని మీద పోలీసులు ఆయన మీద పోక్సో అనే కేసు కూడా, అది చాలా సివియర్ కేసు అది. సో అలాంటి ఒక ఆ సెక్షన్ కింద కూడా కేసు నమోదు చేశారు. సో మీకు తెలిసినంత వరకు జానీ మాస్టర్ గురించి చెప్పమంటే ఏం చెప్తారు మీరు?
సార్ జానీ మాస్టర్గా
మీకు ఎప్పటి నుంచి పరిచయం ఆయన, అసలు ఏంటి?
సార్ నాకు దాదాపు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి
ఇరవై ఐదేళ్ళ నుంచి తెలుసు మీకు.
ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి తెలుసండి. అతను వచ్చిన నుంచి నేను అప్పుడు లీడర్ని లీడర్ని కాబోతున్నా.
ఓకే.
వీళ్ళందరూ నాకు సపోర్ట్ చేస్తూ అంత ఒక తమ్ముళ్ళలాగా, Senior dancer sir, ఒక తమ్ముళ్ళలాగా అతను గైడెన్స్ కానీ, అతను అప్పుడు కొంచెం లీడర్గా అవుతున్నా అప్పుడప్పుడు వీళ్ళంతా సపోర్ట్తో లీడర్ అయ్యాను.
సో అప్పటికే మీరు సీనియర్ డాన్సరా? ఓకే.
అప్పటి నుంచి వీళ్ళంతా నా ఆధ్వర్యంలో పనిచేశారు.
కాకపోతే జానీ
మీరు ఏ ఏ టైం పీరియడ్లో మీరు జనరల్ సెక్రటరీగా చేశారు?
సార్ రెండు వేల నాలుగు రెండు వేల ఐదు మొదటిసారి.
మొదటిసారా? ఓకే.
అక్కడి నుంచి రెండు వేల పదిహేను దాకా చేశారండి కంటిన్యూగా.
కంటిన్యూగా.
మధ్యలో ఒక వన్ టర్మ్ ఓడిపోయాను, ఇంకా కంటిన్యూగా చేశాను సార్.
ఓకే.
దాదాపు eight and half nine years దాకా చేశాను కంటిన్యూ సెక్రటరీ.
కంటిన్యూ సెక్రటరీగానే.
ఇంతవరకు డాన్స్ సెక్రటరీ అండి. డాన్స్ అసోసియేషన్లో ఆ చరిత్ర, ఆ రికార్డు నాకు ఉందండి.
ఓకే. ఓకే. ఎక్కువ కాలం సెక్రటరీగా పనిచేసిన డాన్సర్ మీరే.
ఆ ఎక్కువ కాలం సెక్రటరీ డాన్సర్గా నేనే సార్.
ఓకే.
నేను అందరితో అంత మంచిగా ఉండేవాడిని. నాకు నేను కొంచెం డ్యాన్స్లో వీక్, నేను వీక్ కాబట్టి అంటే ఫ్రంట్ లైన్ ఆడే ధైర్యం మనకు లేక వెనకలే మంచి డాన్సర్ని అట్లా ఒక లీడర్గా అందరు నా మంచి నా బిహేవియర్ చూసి నా మంచి చూసి అన్న మీరు పోటీ చేయండి అన్న, మేము సపోర్ట్ చేస్తామంటే నాకు ఇంట్రెస్ట్ లేకపోయినా కూడా చేశాను.
కాబట్టి అసోసియేషన్ బాధ్యతలు.
నా మంచితో భారీగా గెలిపించారు. అప్పటి నుంచి నేను ఈ నేను ఎనలేని సేవలు చేశాను సార్, చాలా సేవలు చేశాను.
ఓకే.
ఈ రాకేష్ మాస్టర్ వీళ్ళంతా వీళ్ళంతా నా కింద జూనియర్లేనండి. రాకేష్ మాస్టర్ కూడా నాకు వచ్చేవారండి, వాళ్ళకంటే సీనియర్ అండి సార్.
మీ తర్వాత వచ్చిన వాళ్ళే, మీరు వాళ్ళకంటే సీనియర్ ఇంకా.
ముక్కురాజు గారు అండి, ముక్కురాజు గారు అండి.
మీకు కూడా ముక్కురాజు గారేనా? ఓకే.
ముక్కురాజులోనే మేము డ్యాన్స్ నేర్చుకొని ఆయన ఫుడ్ పెడితే తిని వాళ్ళు ఎదిగొచ్చిన వాళ్ళమంటే ఆయన నీడలో వచ్చిన వాళ్ళమే.
ఓకే. మీ తర్వాతే రాకేష్ మాస్టర్ వీళ్ళందరూ కూడా ఆయన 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 శిష్యులు.
మా తర్వాతనే రాకేష్ మాస్టర్ వాళ్ళ గ్యాంగ్ వచ్చారండి. ఆ గ్యాంగ్ వస్తే మేమే వాళ్ళని ఆదరించి ఆయన దగ్గర తీసుకెళ్ళి పెట్టాం.
ఓకే.
ఆయన దగ్గర గురుగారు
అంటే మీరు మీరు మద్రాసులో కూడా పనిచేశారా?
లేదు లేదు సార్, మద్రాసు వెళ్ళవలసింది కానీ ఇటు వచ్చేసానండి.
ఇక్కడ హైదరాబాద్ నుంచి? ఓకే. ఏ సంవత్సరంలో వచ్చారు మీరు?
మరి సార్ పంతొమ్మిది వందల తొంభై సార్, తొంభై రెండు తొంభై రెండు తొంభై ఒకటిలో ఎండింగ్లో వచ్చాను.
తొంభై రెండు నుంచి ఇదే. ఓకే.
తొంభై రెండులో కార్డు తీసుకున్నాను సార్.
ఓకే.
అప్పటి నుంచి ముక్రా మాస్టర్ దగ్గర నీడలో పనిచేస్తున్నా.
అంటే ఇప్పటికి ముప్పై రెండు సంవత్సరాలు అయిపోయింది.
అయిపోయింది సార్, మనం ఎప్పుడు చెప్పుకోలేదు కానీ లే సార్ జానీ మాస్టర్ అతనికి ఒక డిఫరెంట్ క్యారెక్టర్, మంచి వ్యక్తి మళ్ళీ.
ఓకే. సో జానీ మాస్టర్ గురించి అదే ఆయన ఇప్పుడు
అయితే అతను అతను అదే కష్టపడి వచ్చిండు కాబట్టి అతను ఎదగాలని పని చేయాలని తాపత్రయం ఎక్కువ ఉంటుంది అతనికి, పని చేయాలని.
ఓకే.
కాకపోతే అతను అంటే ఒక ముస్లిం కాబట్టి ఆ భావాలు అతనికి ఎక్కువ ఉన్నాయి, ఆ భావాలు అతనికి ఎక్కువ ఉన్నాయి, ఫస్ట్ నుంచి కూడా ఉన్నాయి.
ఓకే.
నేషనల్ అతను నెల్లూరు ఏదో దాన్ని దూదేకుల సాహిబ్ అంటారు కదా సార్, తుర్క సాహిబ్ అంటారు కదా, దూదేకుల సాహిబ్ వాళ్ళంతా యాక్చువల్ హిందూ లాంటి వాళ్ళు వాళ్ళందరూ.
దూదేకులు సార్.
హైదరాబాద్ వచ్చిన తర్వాత అతను బాగా ఈ దీనికి వాళ్ళ సంబంధించిన దీనికి బాగా ప్రిఫరెన్స్ ఇచ్చేవాడు.
ఓకే. ఓకే.
అతను డ్యూటీ అతను చేసేవాడు, వాళ్ళ మతానికి సాంప్రదాయానికి గౌరవించి వచ్చేవాడు.
వాళ్ళ మతాలకు సంబంధించినటువంటి. ఓకే.
తర్వాత అప్పటి నుంచి అతనికి ఒక డైరెక్షన్ చేయాలని కోరిక ఉండేది. మాస్టర్ అన్ని కోరికలు అంటే ఏదో ఒక రకంగా కష్టపడి వచ్చామంటే కసిగా అతను ఆ తపన ఉండేది, ఏదో ఒకటి నేను అయిపోవాలని.
హీరో అవ్వాలని కోరుకుండేది. ఓకే.
ఆ డైరెక్టర్ ఆ తపన బాగుండేది సార్.
ఎదగాలనే తపన ఉండేది.
డాన్సర్గా చేస్తూ కూడా ఒక పక్క డైరెక్షన్కు ప్లాన్ చేసుకొని కథలు రాసుకొని తిరిగేవాడు కూడా.
ఓకే.
తిరిగి పవన్ కళ్యాణ్ కూడా కలిచాడు
యాక్చువల్గా డైరెక్షన్గా సినిమా కూడా స్టార్ట్ అయినట్టుంది కదా, అయింది అయిందా?
సార్. హీరో హీరోగా స్టార్ట్ అయింది సార్.
హీరోగా హీరోగా అయితే స్టార్ట్ అయింది రెండేళ్ల క్రితం యాక్చువల్గా.
డైరెక్షన్ అవ్వలేదు, అతని కోరిక ఉంది. పవన్ కళ్యాణ్ మీద కలిశారు పవన్ కళ్యాణ్ గారిని. ఆయన నువ్వు నువ్వు ఇంకా నేర్చుకోవాలమ్మ కొన్ని, కొన్ని సలహా ఇచ్చాడు, కొన్ని కొన్ని నేర్చుకొని సలహాలు ఇచ్చాడు.
అని సలహా ఇచ్చారా? హ్మ్.
ఆ ప్రయత్నం తర్వాత అతను కొరియోగ్రాఫర్ క్లిక్ అయిపోయాడు, కొరియోగ్రాఫర్గా క్లిక్ అయిపోయాడు.
ఓకే. హ్మ్.
తర్వాత ఇప్పుడు ఈ ఈ జానీ మాస్టర్ ఈ కేసు విషయంలో ఆ అమ్మాయి వచ్చింది యూపీ నుంచి, మల్లెమాల శ్యాంప్రసాద్గా డీప్ షో డాన్సర్గా వచ్చింది.
హ్మ్. ఢీ షోలో. ఆ!
వచ్చి వచ్చిన తర్వాత ఇతను ఇతను కూడా కండక్ట్ చేసాడు.
సీజన్ పదకొండు. హ్మ్.
తర్వాత జడ్జ్ అయ్యాడు. దానికి ఈ అమ్మాయి స్టైల్ నచ్చింది.
హ్మ్.
నచ్చిన తర్వాత అప్పుడే మాస్టర్ కొంచెం డెవలప్ అవుతున్నాడు కాబట్టి ఈ అమ్మాయి అసిస్టెంట్గా పెట్టుకుంటే బాగుంటుంది అని ఆలోచనతో ఆ అమ్మాయిని
హ్మ్. హ్మ్. ఎందుకంటే ఆ అమ్మాయి మూవ్‌మెంట్స్, డాన్స్ చేసిన విధానం నచ్చింది ఆయనకి.
ఆ స్టైలు, ఆ అమ్మాయి ఒక మంచి లుక్ అన్నీ ఉన్నాయండి.
హ్మ్.
ఒక మాస్టర్గా అన్నీ ఉన్న అమ్మాయి కావాలి.
హ్మ్.
సో ఇంకా మాస్టర్ అసిస్టెంట్గా పెట్టుకోండి. ఆ అమ్మాయి కార్డు యాక్చువల్గా చెప్పాను సార్ మీకు, కార్డు అవసరం లేదు చెప్పాను మీకు.
హ్మ్.
లేడీస్కు టెంపరీ కార్డు ఉంటుంది.
ఓకే.
ఆ అమౌంట్లో కొంచెం కట్ అయిపోతుంది అసోసియేషన్కు.
హ్మ్.
పేమెంట్ వచ్చినప్పుడు ఒక పదివేలు వస్తే వెయ్యి వెయ్యి కట్టేస్తారు, తొమ్మిది వేలు అమ్మాయికి ఇచ్చేస్తారు.
హ్మ్. అంటే యాక్ యాక్చువల్‌గా ఆ అమ్మాయి ఈయనకి ఆయన దగ్గర అసిస్టెంట్‌గా చేరినప్పుడు పదహారు సంవత్సరాలే అంట కదా!
సార్ అది నాకు అంతగా తెలియదు సార్, ఆ ఏజ్ విషయంలో తెలియదు.
ఆ! అంటే ఆ అమ్మాయికి ఇప్పుడు మామూలుగా అంటే చెప్పిన దాని ప్రకారం అయితే రెండు వేల పంతొమ్మిదిలో ఆయన దగ్గర చేరానని చెప్పింది. అప్పుడు పదహారు సంవత్సరాలు. ఇప్పుడు ఇరవై ఒక సంవత్సరాలు అనుకుంటే.
అవును సార్. ఇప్పుడు అమ్మాయి
హ్మ్. మామూలుగా మామూలుగా మీకు కార్డు ఇవ్వాలంటే వయసు ఉందా? ఇంత వయసు ఉండాలని ఉంటుందా?
సార్ ఇప్పుడు యాక్చువల్గా అంత పర్టికులర్గా రూల్స్ ఉంటాయి సార్, కానీ మనకేం కావాలి, అమ్మాయి ఆడుతుందా లేదా, బాగా ఆడుతుంది కదా, కొంచెం ఫేర్గా ఉందా, హైట్ ఉందా, హైట్ ఉన్న అమ్మాయికి ఇంపార్టెన్స్ ఇస్తారు సార్.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
పొట్టిగుంటే అమ్మాయిని మనం అవాయిడ్ చేస్తాం.
ఓకే. హ్మ్.
హైటు, పర్సనాలిటీ ఒక రకంగా ఆడగలిగితే,
అంటే ఆహ్, కెమెరాకి మంచిగా కెమెరా ఫ్రెండ్లీగా ఉండాలి.
కొంచెం లుక్ ఆడగలిగితే ఆ అమ్మాయికి అంత ఆడకపోయినా కూడా ఒక సగం పర్సెంట్ డ్యాన్స్ వచ్చినా కూడా ఆ అమ్మాయిని మనకు మేము డెవలప్ చేస్తుంటాం సాంగ్లు పంపించి కొంచెం ఆట ఆట అమ్మాయి ఇంప్రూవ్మెంట్ అవుతూ ఉంటుంది సార్.
ఆ! హ్మ్. ఓకే. అదే ప్రాక్టీస్ చేపిచ్చి. ఆ! హ్మ్.
అట్లా మేము చేస్తుంటాం.
హ్మ్.
వాళ్ళకు మా యూనియన్లో కొంచెం స్ట్రిక్ట్ రూల్స్ ఉన్నాయి.
హ్మ్.
ఏదైనా అమ్మాయిని మిస్బిహేవ్ చేసినా వాళ్ళకి ఫైన్ ఇవన్నీ ఉన్నాయి.
హ్మ్. ఓకే.
కానీ నేనంటే ఇప్పుడు ఈ జానీ మాస్టర్ విషయంలో ఈ అమ్మాయి అప్పటికి ఆ అమ్మాయి చూస్తే ఆ వయసు అంటే కనపడలేదండి,
హ్మ్. హ్మ్.
పెద్ద వయసులాగానే కనపడుతుంది.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఆ అమ్మాయి డాన్సర్కి వచ్చింది సార్, మాస్టర్ బిజీగా ఉన్నాడు.
ఉంటదిగా ఏదైనా ఇప్పుడు మీరు ఆధార్ కార్డు ఏమన్నా అడుగుతారు కదా! ఒక మెంబర్‌షిప్ ఇచ్చేటప్పుడు దాంట్లో వయసు ఉంటా ఉంటాయి కదా!
అవునవును అవును అసలు అమ్మాయి నింపిందో లేదు అసలు ఆ అప్లికేషన్ ఫామ్ యూనియన్లో
ఆ! అదైతే మీకైతే తెలీదా? ఐడియా లేదు.
తెలియదు తెలియదు సార్.
సో, మొత్తానికి రెండు వేల పంతొమ్మిదిలోనే ఆయనకి అసిస్టెంట్‌గా జాయిన్ అయింది.
జాయిన్ అయింది.
హ్మ్.
కానీ ఏమంటారంటే మాస్టర్ అని ఎవడో ఎవరైనా సార్ నేను పనిస్తున్నా, నా స్వార్థం నాకు ఉంటుంది, నాకేమండి అమ్మ మంచి డాన్స్ ఆడాలి, లుక్ ఉండాలి, హైట్ అన్నీ అనుకుంటా.
అవును. హ్మ్.
సో ఇప్పుడు ఆ అమ్మాయి సరే మాస్టరు ఆ అమ్మాయిని లవ్ చేస్తా అనుకుందాం, ఈ అమ్మాయి లవ్ చే లవ్ చేసి ఉండొచ్చు కదా మాస్టర్ని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ పెళ్ళైంది తెలుసు కదా, పెళ్ళి అయింది పిల్లలని తెలిసి కూడా మరి మీరు ఎట్లా మాస్టర్ని లవ్ చేస్తున్నావు నువ్వు, అది నేను తప్పు పడుతున్నా.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు మాస్టర్కి పెళ్ళి అయింది,
ఆమె ఆమె తనిచ్చిన ఫిర్యాదులో తను ప్రేమిస్తున్నానని చెప్పలేదు, ఈయన వేధించాడని చెప్పింది కదా.
లేదు లేదు ఆ అమ్మాయే నేను ఇద్దరికి లింక్ కుదిరింది సార్, సహజనం సహజీవనం చేస్తున్నారు ఎప్పటి నుంచో, ఇది ఫ్యాక్ట్.
చేస్తున్నారా?
సహజీవనం చేస్తున్నారు ఆ అమ్మాయికి ఇష్టపడే.
ఓకే
ఇప్పుడు ఆ అమ్మాయికి ఇష్టం లేకపోతే ఈయన మిస్బిహేవ్ చేయడు కదా సార్.
ఓకే.
ఇప్పుడు ఆయన కూడా ఒక ఒక పేరు కొంచెం ఆయన కూడా కష్టపడి వచ్చినవాడు ఇంకా డెవలప్మెంట్ చూస్తుంది తప్ప ఇలాంటి వ్యసనాలకు పోడు కదా సార్.
పాపులారిటీ ఉన్న ఒక వ్యక్తి కదా.
అంటే నీ నీ సపోర్ట్ కూడా ఉంది కదా సార్.
అంటే అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు ఆయన ఆల్రెడీ పెళ్లి చేసుకున్న వ్యక్తి కదా, మరి ఇంకొక అమ్మాయి మీద అంటే చాలా చిన్న వయసులో చిన్న అమ్మాయి, తెలుసో తెలియకో అమ్మాయికి వయసు తెలుసు, అంత పరిణతి మెచ్యూరిటీ ఉండదు కదా. సో మీరు కొంచెం అంటే ఒక మాస్టర్ అయ్యి ఉండి ఒక పాపులారిటీ ఉన్న వ్యక్తి దానికి తగ్గట్టుగా బిహేవ్ చేయాలి కదా అనేది చా చాలామంది ఆయన్ని వేస్తున్నటువంటి ప్రశ్నలు.
వాస్తవం సార్. ఇప్పుడు నేనేమంటానంటే నాకు మనసులో కోరిక ఉంది సార్, మిమ్మల్ని ఏదో ఒక రకంగా ట మూమెంట్ చేస్తుండే టచ్ చేస్తాం కదా సార్.
అవును
ఇప్పుడు మాస్టర్ అంటే కంపల్సరీ మూమెంట్ చేయాలి, టచ్ అమ్మాయిని టచ్ చేసి పట్టుకోవాలి ఉంటాయి కదా సార్.
అవును. అంటే ఇప్పుడు ఆయన దగ్గర ఎంతోమంది ఉంటారు కదా, ఎంతోమంది డ్యాన్సర్లు ఉంటారు కదా.
అది ప్రొఫెషనల్గా ప్రొ ప్రొఫెషనల్గా అవన్నీ ఉంటాయి కదా, చూసుకోవాలి.
అవును ఉంటాయి, అది ప్రొఫెషనల్గా చూసుకోవాలి
ఇప్పుడు ఏదైనా మాస్టర్ మిస్బిహేవ్ చేస్తే అప్పుడే మీరు ఖండించాలి. ఏం మాస్టర్ కొంచెం నేను నెక్స్ట్ సాంగ్ చేయనండి మీ దగ్గర, నెక్స్ట్ సాంగ్ మీ దగ్గర అసిస్టెంట్గా చేయను చేయనండి, మీరు నన్ను ఇట్లా ఉన్న ఉన్నాయి సార్ ఉన్నాయి, సరే నువ్వు చెప్పలేకపోయావు అది సార్.
అని చెప్పే అవకాశం అమ్మాయికి ఉంటుంది.
అసోసియేషన్ కదా, అసోసియేషన్ లీడర్స్ ఉంటారు కదా సార్, ఆ రూల్స్ ఉన్నాయి కదా సార్ ఆడ.
అవును అవును.
మళ్ళీ ఆ అసోసియేషన్కి వెళ్ళి మీరు ఎందుకు కంప్లైంట్ ఇవ్వలేదండి మీరు? ఇప్పుడు ఇదే రూల్స్ ఉన్నాయి కదా సస్పెండ్ చేసే ఫైన్లని. మరి ఒక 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 అమ్మాయి ఒక డాన్సర్గా అసిస్టెంట్గా పనిచేస్తూ ఇదని లేకపోతే మీరు ఏమైనా చేయొచ్చు. ఒక సంస్థ ఉంది కదా, దానికి లీడర్స్ ఉన్నారు కదా, మరి మీరు ఎందుకు కంప్లైంట్ ఇవ్వలేదండి మీరు?
అవును.
అంటే మీకు కూడా ఇష్టమే కదా.